Hello friends, welcome to Krishkarthi Vlogs. Ugadi తర్వాత షూట్ చేశాను ఈ వ్లాగ్. ఇక్కడ చూస్తున్న బుద్ధుడి విగ్రహం చూసారా, కిచెన్ బాల్కనీలో పెట్టాను. చాలా బాగుంటుంది. గాలి వచ్చినప్పుడు ఆ ఫ్యాన్ అయితే ఎంత స్పీడ్గా తిరుగుతుందో నాకు కిచెన్లోంచి చూస్తున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఈరోజైతే మార్నింగ్ ఇడ్లీస్ చేసాము. ఇడ్లీలోకి నేను ఈ కొబ్బరి పొడి చేశానండి. ఇక్కడ బెంగళూరులో రామేశ్వరం కేఫ్ అని చాలా ఫేమస్ అని చెప్పాను ఇదివరకు వీడియోస్లో. సో అదే టేస్ట్ వచ్చేలాగా నేను ఈ రెసిపీ చేశాను. మీకు ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది షేర్ చేస్తాను. సో నెయ్యి వేసుకుని ఆ పొడి వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత నాకైతే ఒక ఆర్డర్ ఉంది, three months baby dhoti and kurta set అనమాట. వాళ్ళకి ఏదో ఫంక్షన్ ఉంది, సో ఇమీడియట్గా పంపివ్వాలి. ఈరోజు అమ్మ ఊరికి వెళ్తుంది, హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. సో దాంతోపాటు పంపించేద్దామని స్టిచ్ చేస్తున్నా. చూడండి ఎంత క్యూట్గా ఉందో, చిన్న సైజు, నా చెయ్యి అంత ఉంది అంతే, మూరెడు ఉంటుంది. సో ఇది ఇప్పుడు ప్యాక్ చేసి అమ్మకి ఇచ్చేస్తాను, తను తీసుకెళ్ళి అక్కడ కొరియర్ చేసేస్తుంది. ఇంకా వర్ణిక అండ్ కిచ్చుకి కూడా పలాజోస్ కుడతామనుకుంటున్నా. కాటన్వి చాలా ఫ్రీగా ఉంటాయి కదా సమ్మర్లో, సో అందుకోసము మెజర్మెంట్స్ తీసుకుంటున్నా. మెజర్మెంట్స్ ఎందుకంటే ఈ పిల్లలు size even one inch half inch difference అయినా కూడా పొట్టిగా ఉంటాయి కదా పలాజోస్. సో అందుకని ఒకసారి మెజర్మెంట్ తీసుకుంటున్నా. సో లాస్ట్ టైం తీసుకున్నప్పుడు ట్వంటీ నైన్ ఉండింది లెంత్, ఇప్పుడు థర్టీ ఇంచెస్ అయింది. ఇంకా తను ఏం కుడతావు పలాజోస్ అని అడిగితే నేను ఏదో ఒకటి మంచి డిజైన్స్ కుడతాలే అని చెప్తున్నా ఇక్కడ వర్ణికకి. సో వర్ణిక ఇంకా కిచ్చు ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ సైజ్ ఉంటారు కాబట్టి వాళ్ళు షేర్ చేసుకుంటారు.
అన్నీ సర్దేసుకున్నాయి బ్యాగ్.
ఇంకా అమ్మ అయితే అన్నీ రెడీ చేసుకునింది, ఇంకా బయలుదేరుతుంది అనమాట. తను బస్సులో వెళ్తుంది ఈరోజు.
ఓకే.
అది కదా నీది వైట్ది స్టీల్ బాటిల్.
మా దేవాంశ్ అయితే ఇంకా మా అమ్మ చుట్టే ఉన్నాడు, వాడికి అర్థమైపోయింది ఎక్కడికో వెళ్తుంది అమ్మమ్మ అని.
అరే దేవాన్షు, ఏమాడుతున్నావు? ఏమాడుతున్నావు నాన్నా? ఎక్కడికి నాన్నా? దేవాన్షు ఆచిపోతమ్మా, ఆచిపోతామా చెప్పు.
సో ఇంకా కిందికి వెళ్ళి అమ్మకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము అలా వాకింగ్ చేస్తున్నాం పిల్లలందరము. మా ఇంటి దగ్గర ఈ చెట్టు ఉంది చూసారా, ఎంత బాగుందో అసలు, లావెండర్ ఫ్లవర్స్. ఇవి కొన్ని కోసుకున్నాను కిచెన్లో ఏదైనా వేజ్లో పెడతామని. కాకపోతే ఏంటంటే త్వరగా వాడిపోయాయి, అంటే కోసినా కూడా పాపం చెట్టుకుంటేనే బాగుంటుంది అనిపించింది నాకు. ఒక హాఫ్ అన్ అవర్ అందరం వాకింగ్ చేశాక పిల్లలు ప్లే ఏరియాలో ఆడుకుంటుంటే మేము అక్కడ చైర్స్ ఉంటాయన్నమాట, కూర్చుని నేను మా చెల్లి మాట్లాడుకుంటా ఉన్నాము.
ఊరికే ఇవెందుకు పెట్టేది?
ఉంది కొంచెం బయటికి వస్తే.
ఇంకా ఇది next day vlog. Next day morning మేమైతే బ్రేక్ఫాస్ట్కి ఈరోజు జావా తీసుకుంటున్నాం. జావా అండ్ బనానాస్ తినేసారు పిల్లలు, ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్. ఈ జావా ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేశాను. రాగి జావా కంటే ఇది జొన్నలు, సజ్జలు, రాగులు ఈక్వల్ క్వాంటిటీస్లో మొలకెత్తుకొని లైట్గా వేయించుకుని పిండి పట్టించాను అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ జావా కంటే రాగి జావ కొంచెం వేడి చేస్తుంది అంటారు కదా, ఇది చలవ చేస్తుంది అనమాట. ఇందులో కొంచెం నేను బార్లీ కూడా యాడ్ చేశాను. చాలా టేస్టీగా కూడా ఉంది. యాక్చువల్లీ రాగి జావ కూడా బాగుంటుంది, కానీ దానికి మీద ఇది ఇంకా టేస్టీగా ఉంది. సో ఇలా మొత్తం వాటర్లో మిక్స్ చేసేసుకుని బాగా ఉడకనిస్తున్నాను. ఈ లోపల ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తున్నా. ధూప్ కాదు ఇది, దశాంగం కోన్ అంటారు కదా అది. ఈ దీని స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్ ధూప్ స్టిక్ కంటే కూడా దశాంగం కోన్ వెలిగించి పెట్టుకుంటే మంచి డివైన్ ఫీల్ ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడు కిచెన్లో వంట చేసుకున్నా ఒక ధూప్ స్టిక్ కానీ ఇలా దశాంగం కోన్ కానీ వెలిగించుకుని పెట్టుకుంటాను. సో జావా ఆల్మోస్ట్ థిక్గా అయిపోయింది. దీంట్లో ఇప్పుడు పాలు, బెల్లం కానీ మజ్జిగ, సాల్ట్ కానీ వేసుకుని తాగేయచ్చు. మేమైతే మోస్ట్లీ మజ్జిగ సాల్టే వేసుకుంటాము. పాలు బెల్లం పిల్లలు ఇష్టపడతారు కానీ మేమైతే అలా తాగమన్నమాట. అంటే రాగి జావ అంత చిక్కగా రాదు ఇది, కొంచెం పలసగానే ఉంటుంది.
Hello guys, we are playing with our friends in the park. Now we are going to merry-go-round. No, now we are going to slide. Let's go. Run, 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 run. They were running, they were running, they were running. Hey,
ఇంకా మధ్యాహ్నం అంతా నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. డైరెక్ట్ ఈవినింగ్ వాకింగ్కి వెళ్దామన్నారు పిల్లలు. సో వాకింగ్కి వెళ్ళేసి వాళ్ళు ఆడుకుంటుంటే ఇలా కొంచెం క్లిప్పింగ్స్ తీస్తున్నాను. అక్కడున్న పాప పేరు అక్షర అనమాట. తను పాపం షిఫ్ట్ అయిపోతుంది. మా పిల్లలు బాగా మిస్ అవుతారు తనని. తను కూడా చాలా మిస్ అవుతుంది మా పిల్లల్ని. తను స్కూల్ చేంజ్ అవుతుందంట, సో అందుకోసం వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు. ఇంకొక వన్ వీక్ అంతే, ఫుల్గా ఆడుకుంటున్నారు అందుకోసమే. ఇంకా ఈరోజు నైట్ అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడే పడుకోవటానికి. ఇక్కడ మార్నింగ్ దోశలు చేసిన చెల్లి, దాంట్లో చట్నీ ఏమో ఓంకార్ చేస్తున్నాడు మా చెల్లి వాళ్ళ హస్బెండ్. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక్కసారి పల్స్ చేసుకున్న తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా అవుతుంది కదా, అప్పుడు మరి కొద్దిగా పెరుగు వేసుకుని కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు, సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇంకొకసారి మంచిగా మెత్తగా బ్లెండ్ చేసేయాలన్నమాట. చాలా ఫైన్గా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇది మిక్స్ చేసుకున్నాం కదా, దీన్నంతా కూడా ఆనియన్స్లోకి వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాము ఆనియన్స్లోని. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ చట్నీ అయితే. దోశలోకి అండ్ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. అసలు ఎవరికి మార్నింగ్స్ టైం లేనప్పుడు కుక్ చేయటానికి ఈజీగా చేసేసుకోవచ్చు. ట్రస్ట్ మీ, ఈ రెసిపీ అయితే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కర్డ్ వల్ల దీనికి టేస్ట్ వస్తుందన్నమాట. కర్డ్ మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకుని మిక్సీ చేయండి. సో ఈ సమ్మర్లో చాలా చలువ కూడా చేస్తుంది చట్నీ. మేమైతే మోస్ట్లీ ఆల్మోస్ట్ ఆల్టర్నేటివ్స్ ఈ చట్నీనే తింటున్నాము సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత. సో దోశలోకి అయితే ఒక బౌల్లోకి చట్నీ వేసేసుకున్నా. ఇప్పుడైతే నేను డైనింగ్ టేబుల్ చూపిస్తా చూడండి. మా చెల్లి వాళ్ళు ఐకియాలో తీసుకున్నారు. ఇది యాక్చువల్లీ డైనింగ్ టేబుల్ కాదు, టేబుల్ అనమాట. అంటే చైర్స్ సపరేట్గా టేబుల్ సపరేట్గా సేల్ చేస్తారు కదా ఐకియాలో. సో సేల్లో దొరికింది, మంచి డీల్ ప్రైస్ అనమాట. సిక్స్ థౌజండ్ అలా పడింది. చాలా బాగుంది మెటీరియల్ వైజ్, స్ట్రాంగ్గా కూడా ఉంది. పైన వుడ్ కింద మెటల్ అనమాట. సో వీటికి వాళ్ళు చైర్స్ బుక్ చేసుకుంటారు. చెల్లి వాళ్ళు కొత్తగా ఇల్లు తీసుకున్నారు, ఫ్లాట్ మా ఇంటి దగ్గరే, ఇప్పుడు మేము ఉంటున్న ఫ్లాట్స్ దగ్గరే వాళ్ళు కొన్నారనమాట. సో షిఫ్ట్ అయిన తర్వాత చైర్స్ తీసుకుందాం అనుకున్నారు. చే టేబుల్ మాత్రం మంచి డీల్ ప్రైస్లో ఉందని చెప్పి వెంటనే అప్పుడు వెళ్ళినప్పుడు బుక్ చేసేసారు. ఈ టేబుల్ కోడ్ కావాలంటే ఐకియాది నేను మెన్షన్ చేస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇంకా చెల్లి వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు కదా, మేము కూడా హైదరాబాద్కి వెళ్ళి వచ్చేసరికి గార్డెన్ ఏ పరిస్థితిలో ఉంటుందో అని ఒకసారి చెల్లి గార్డెన్ అంతా చూపిస్తున్నాను చూడండి. చిన్న గార్డెన్ లాగా సెటప్ చేసుకుంటాను ఇంటి ముందర. ఈ పామ్ ట్రీస్ నేనే ఇచ్చాను తనకి ఎప్పుడో, నావి చనిపోయినాయి కానీ తనవి మాత్రం చాలా బాగున్నాయి. ఇంక ఈ మందారపు చెట్టు తన బర్త్డే గుర్తుగా కొనుక్కుంది. Daily three to four flowers వస్తాయి. అంటే ఇది నాటు మందారం, ముద్ద మందారం అంటే సారీ హైబ్రిడ్ కాదనమాట. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, నేను కౌంట్ చేస్తున్నా, ఇంకా వదిలేసా కౌంట్ చేయడం, ఎందుకంటే చాలా ఉన్నాయి చిట్టి చిట్టి మొగ్గలు. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయనుకుంటా. డైలీ త్రీ టు ఫోర్ పూలు అయితే ఖచ్చితంగా వస్తాయి దీనికి. ఇంకా నాకు ఈ సెటప్ అయితే చాలా ఇష్టం. ఈ మూలకి చిన్న కృష్ణుని పెట్టి సెట్ చేసింది. ఇది రీసెంట్గా తీసుకున్న మల్లె చెట్టు, ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. డైలీ ఇవి కూడా త్రీ టు ఫోర్ పూలు వస్తున్నాయంట. ఈ గన్నేరు చెట్టు కూడా ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. రీసెంట్గా మేము ఒక నర్సరీకి వెళ్ళాము, అక్కడ ఇచ్చారనమాట.
ఈ చిన్ని కృష్ణుడే నాకు చాలా ఇష్టం. తను హైదరాబాద్ నుంచి తెచ్చుకుంది తను అది. ఇంకా ఈ సక్యులెంట్ అయితే నా దగ్గర కూడా ఉంది. చిన్న పిలక నాటాను నేను కూడా. సో నాకు కూడా మళ్ళీ సపరేట్గా ఇంకొక రెండు పూలు వచ్చాయన్నమాట. ఫ్లవర్ లాగా ఉంటుంది కానీ అది సక్యులెంట్. చూడండి ఎంత బాగుందో సెటప్ అంతా. ఇక్కడ చిన్న స్టూల్ వేసి దాని మీద ఒక టైల్ వేసి తులసమ్మని పెట్టుకుంది. ఇందాక చూపించాను కదా సక్యులెంట్, అదే ఇది. ఈ స్టెప్స్ మీద కూడా మొత్తం చెట్లు పెట్టేసింది. యాక్చువల్లీ వీళ్ళు ఓనర్స్ చాలా మంచి వాళ్ళు. ఎన్ని మొక్కలు పెట్టుకున్నా పాపం అసలు ఏమీ అనరు అనమాట. మేము ఇది వరకున్న ఇళ్ళల్లో అయితే ఎంత సతాయించేవారో ఓనర్స్ అయితే. మేము ఓనర్స్ వల్లనే ఆల్మోస్ట్ ఎయిట్ ఇల్లులు మారాము బెంగళూరులో. ఫైనల్గా ఇప్పుడు సొంత ఇల్లులో ఉంటున్న ఫీలింగ్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే బెంగళూరులో ఓనర్స్ చాలా అంటే చాలా కచ్చిగా ఉంటారనమాట. అలా కాదు రవలి వాళ్ళ ఓనర్స్ మాత్రం వీళ్ళు చాలా మంచోళ్ళు. సో పైనుంచి ఒకసారి ఇలా అంతా చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. అంటే వీళ్ళ ఇంటి ముందర ఇంకొక పెద్ద చెట్టు కూడా ఉంటుంది, దానివల్ల కూడా మొత్తం గ్రీనరీ అనమాట. రవలి అంటుంది ఇల్లు షిఫ్ట్ అయితే ఈ స్పేస్ మాత్రం నేను చాలా మిస్ అవుతాను అని. ఇంకా ఈవినింగ్ నాకు ఒక ఆర్డర్ ఉంది, యూఎస్ ఆర్డర్ ఉంది, కొంచెం పెద్ద ఆర్డరే. ఒక fifteen to twenty dresses stitch చేయాలి. సో దానికోసం నేను ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నా. ఊరు వెళ్తున్నాను కదా, ఆర్డర్ తీసుకోకూడదు అనుకున్నాను, కానీ టైం చూసుకుని డైలీ ఒక టూ డ్రెస్సెస్ అలా స్టిచ్ చేసి పక్కన పెట్టేస్తే ఇంకా అట్లే అనిపించింది. పెద్ద ఆర్డర్ కదా, ఎందుకు మిస్ చేసుకోవటం అని. ఇంకా మేమైతే ఫ్రైడే నైట్ డిన్నర్కి వెళ్ళాము. పిల్లలు ఏదన్నా తిందామమ్మా చాలా రోజులు అయిపోయింది బయటకు వెళ్ళి అంటే మారిస్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాము.
సరే నువ్వు దిగు.
ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ స్టార్టర్స్ బాగుంటాయి అన్నమాట. క్రిస్పీ స్వీట్ కార్న్ ఒకటి, పొటాటో వెజ్జెస్, అలా కొన్ని రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది మల్లేష్పాల్య మెయిన్ రోడ్లో ఉంటుంది రెస్టారెంట్. సో ఏం ఆర్డర్ ఇవ్వాలా అని చూసుకుంటున్నాము. షవర్మా కూడా వీళ్ళ దగ్గర చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే వెజ్ మ్యాంచో సూప్ ఒకటి ఇచ్చాము. Soup, crispy corn, chilli potato, honey chilli potato అదొకటి, ప్రాన్స్ బిర్యానీ, రోటీ కర్రీ, ఇవి చెప్పుకుని తినేసి వచ్చేసాము.
సో ఇది సో ఇది వెజ్ మ్యాంచో సూప్. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది మా పిల్లల ఫేవరెట్ అనమాట. కొంచెం కూడా మిగిలించకుండా తాగేస్తారు. ఇంకా దాని తర్వాత స్టార్టర్స్లో honey sweet potato, chilli potatoes, ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. కాకపోతే కొంచెం స్వీట్గా ఉంది. నాకు ఆ స్పైసీనెస్ అండ్ స్వీట్నెస్ రెండు కలిపి ఉంటే చాలా ఇష్టము. అండ్ ఇది ఫ్రైడ్ స్వీట్ కార్న్, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లల ఫేవరెట్ అనమాట. అండ్ ఇక్కడ చికెన్, జింజర్ చికెన్ అంట, ఇది కూడా ఓకే బాగానే ఉంది. మరి అంత బాగాలేదు కానీ పర్వాలేదు. సో ఇంకా తినేసిన తర్వాత మేమైతే పెప్పా పిగ్ గురించే డిస్కషన్ అంట. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేసుకుంటా ఉన్నాము.
ఆ పిన్ని చిన్నప్పుడు ఒక్కొక్కసారి నేను చింటూ మీ అదేంటి పాతింట్లో పడుకునేటప్పుడు లేచిన వెంటనే బ్రష్ చేసి పెప్పా పిగ్ పెట్టేస్తుంది టీవీలో.
నువ్వు చెప్పురా ఇంకా పెప్పా పిగ్ గురించి. చింటూ.
ఇంకా ఇంటికి వచ్చేసాక ఈరోజు కూడా చెల్లి వాళ్ళ ఇంట్లో పడుకున్నాము. గామి అనే మూవీ చూసాము, బాగానే ఉంది. ఇవి చూసారా, టు do list అంట కిచ్చు రాసుకుంది, ఎంత బాగా రాసుకుందో. నా నేను కూడా ఇంత మంచిగా రాసుకొని ఏమేమి చేయాలన్నది తను మంచిగా ఇప్పటి నుంచే రాసుకుంటుంది. సో అదండి ఇవాల్టి వీడియో. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, take care.